హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నువ్వులతో మంచి రెసిపీ అండి. పాతకాలం నాటి నువ్వుల చిమిలి అండి. ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. తర్వాత నువ్వులు బాగా చెరిగి బాగా కడిగి ఆరబోసాను. ఆరబోసిన తర్వాత ఒక కడాయి పెట్టి ఇవన్నీ కూడా వేపుతూ ఉన్నాను. సిమ్లో పెట్టి వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఎక్కువ మంట పెట్టేసామంటే ఒక పక్క మాడిపోయి అట్లాగా కాకుండా బాగా సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. దగ్గరుండి వేపామంటే మంచి స్మెల్తో బాగా ఉంటుంది. తర్వాత నువ్వులు వేగిపోయినాయి. వీటికి ఏమేమి కావాలో చూసేద్దాం. తర్వాత నువ్వులు బాగా వేపుకొని పక్కన పెట్టేశాను. ఒక 6 యాలక్కాయలు తీసుకున్నాను. ఎండు కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నాను. తర్వాత బెల్లం తీసుకున్నాను. అర కేజీ నువ్వుల్లోకి ఆ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు అందరూ జీడిపప్పు, బాదం పప్పు అట్లా వేసుకొని దంచుతూ ఉన్నారు కదా. పాతకాలంలో ఇవి తప్పితే ఇంకేం వేసేవాళ్ళు కాదండి. అసలు సిసలైన నువ్వుల చిమ్మిని అంటే ఇదేనమాట. రోట్లో వేసి దంచేవాళ్ళు మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు. అలాగే రోట్లో వేసి దంచుతూ ఉన్నాను. మిక్సీకి వేస్తే టేస్ట్ ఉండదండి. రోట్లో వేసి ఏదైనా సరే, రోట్లో చేసిన ఐటమ్స్ ఏ అయినా మనం చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలోకి వేసింది అయితే చూడండి, రోట్లో వేసింది చూడండి. అమ్మ దంచుతూ ఉంది. అమ్మ వాళ్ళకి ఏంటంటే పెద్దవాళ్ళకి ఎప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా రోట్లో అట్లా దంచి ప్రతి ఫుడ్ ఐటెం రెడీ చేసేవాళ్ళు కదా. అలాగే మిక్సీకి ఎక్కువ ఇష్టపడరు. అందుకే అమ్మ దంచుతూ ఉంది. మిక్సీకి వేస్తానన్నా కూడా వినకుండా దంచుదామనేసి ఆమె దంచుతూ ఉంది. చూడండి, ఇట్లాగా మెత్తగా అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత కొబ్బరి వేయాలి కదా, అందుకని తీసి పక్కన పెడుతున్నాను. తర్వాత ఏలక్కాయలు వేసాను. ఏలక్కాయలు బాగా దంచుకున్న తర్వాత ఎండు కొబ్బరి వేయాలి. కొంతమంది ఎండు కొబ్బరి, శనగలు కూడా వేస్తారండి. తినే సాయిపప్పు అంటారు కదా, ఆ సాయిపప్పు వేసి కూడా చేస్తుంటారు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ పాతకాలంలో ఇవే చేసేవాళ్ళు అనమాట ఇట్లాగేను. తర్వాత ఎండు కొబ్బరి బాగా దంచేసుకున్న తర్వాత మనం దంచుకున్న నువ్వుల పొడిని కొంచెం కొంచెంగా వేయాలి. ఇలాగా పొరుకులు పొరుకులుగా ఉంది కదా, ఇంకా బాగా మెత్తగా దంచాలంటే కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకుంటే బాగుంటుంది.
పెద్దవాళ్ళు రోట్లో అప్పుడు దంచి మనకి పచ్చడి కూడా రోట్లో కలిపి ముద్దలు పెడుతూ ఉంటే చాలా టేస్టీగా ఉండేదండి. తర్వాత బెల్లం వేస్తూ ఉన్నాను. కొబ్బరి బాగా మెత్తగా మెదిగిన తర్వాత ఇంకా బెల్లం వేస్తూ ఉన్నాను. ఈ బెల్లం కూడా బాగా దంచిన తర్వాత ఇంక మనం దంచి పెట్టుకున్న ఆ పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇదండి, ఇందాక పక్కన పెట్టేసుకున్నాం కదా, అవన్నీ కూడా బాగా దంచుకోవాలి అన్నీ కలిసేటట్టు. చాలా టేస్టీగా ఉందండి. దంచుతూ ఉంటేనే ఎంతో మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మనవడికి పెడుతూ ఉంది. ఎలా ఉంది అంటే సూపర్గా ఉందని చెప్తున్నాడు. ఇంకా ఎంతో టేస్టీ అయిన నువ్వుల చిమ్మిలి రెడీ అయిపోయిందండి. ప్రతిరోజు కూడా ఒక్కో రోజు ఒక్కో స్పూన్ తింటూ ఉంటే ఉదయం సాయంత్రం ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. చాలా హెల్తీ అండి. నువ్వులతో చేసే ప్రతి పదార్థం చాలా బాగుంటుంది. మనకు ఆరోగ్యరీత్యా ప్రతిరోజు కూడా నువ్వులు పరగడుపును కూడా ఒక స్పూన్ తిన్నామంటే ఎముకలు కూడా దృఢంగా ఉంటాయంట. తర్వాత ఎంతో టేస్టీ అయిన నువ్వుల చిమ్మిలి రెడీ అయిపోయింది. రోట్లో దంచేసరికి చాలా టేస్టీగా ఉన్నిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలా ఉంది అన్నట్లయితే కామెంట్ చేయండి. Thank you.